Hi guys, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటి అంటే మా ఆడపడుచు వాళ్ళకి బాబు పుట్టారని చెప్పాను కదా, ఆ బాబుకి బారసాల అనమాట. అంటే ట్వంటీ ఫస్ట్ డే బారసాలు చేస్తారు కదా, అదే వ్లాగ్. దానికోసం మా హస్బెండ్ వెళ్ళి ఈ ఉయ్యాలు తీసుకొచ్చారు. అండ్ అప్పుడే కృష్ణాష్టమి అయింది. వీడికి కృష్ణుడి గెటప్ వేద్దామని చెప్పి ఇలా కిట్ అనేది ముందు రోజే తీసుకుని పెట్టుకున్నాము. ఇంకా ఈ బారసాలకి ఇప్పుడు ఎక్కువ డెకరేషన్ ఇలా చేస్తున్నారు కదా, సో ఈ ఉయ్యాలకి డెకరేషన్ చేద్దామని చెప్పి ఇలా ఫ్లవర్స్ తెప్పించామన్నమాట. ఇంకా బంతిపూలు, లిల్లీ పూలు, ఇంకా కొన్ని రోజెస్ లాగైతే తెప్పించాము. అవే డెకరేట్ చేద్దాము, ఇంకా కొన్ని బెలూన్స్ అవి యాడ్ చేద్దామని చెప్పి ముందు రోజే ప్లాన్ చేసుకుని ముందు రోజే అన్నీ తెప్పించుకుని పెట్టుకున్నాం అనమాట.
ఇంకా పైన
రాడ్లో ఉంది కదా, దానికి బంతిపూలు ఇలా చుట్టేసి చేద్దామని అనుకున్నాను. అదే ట్రై చేస్తున్నాను అనమాట. బాగుంది. ఇప్పుడు ఎక్కువ బయట డెకరేషన్స్ ఇచ్చేస్తున్నారు కదా, నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు ఐడియా ఉండే ఉంటుంది, చెప్పాను కదా నాకు అలా బయట డెకరేషన్ ఇవ్వడం ఇష్టం ఉండదు. ఏదైనా మనం ఓన్గా చేసుకోవడం, అందరూ కలిపి చేసుకోవడంలో ఒక మంచి హ్యాపీనెస్, సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా, నాకు అదే ఇష్టము. ఇక్కడ కూడా అందుకే నేనే చేస్తున్నాను అనమాట. ఇంకా కింద రెండు అంటే ఒక త్రీ ఫోర్ లేయర్స్ లాగా ఇలా లిల్లీ పూలు అనేది కట్టాము. మొత్తం కట్టేసిన వాడిని పడుకోబెట్టినప్పుడు వాడు గుచ్చుకుంటాయని చెప్పేసి ఓన్లీ త్రీ ఫోర్ అలా కట్టేసాం. ఫ్లవర్స్ కట్టేసాక లుక్ అయితే ఇలా ఉంది. అలానే మనకి కార్కి రబ్బన్తో ఇలా డెకరేట్ చేస్తారు కదా కార్నర్స్లో, అలాంటి రబ్బన్ అనేది తీసుకొచ్చాను. ఇది బ్లూ కలర్ బాయ్ కాబట్టి బ్లూ కలర్ తెచ్చారు మా హస్బెండ్ ఉయ్యాల. దానికి కాంట్రాస్ట్ కలర్లో అని చెప్పి ఈ ఆరెంజ్ కలర్ తీసుకొచ్చాను నేను రిబ్బన్. దాన్ని ఇలా చుట్టూరు కార్ పైన ఎలా అయితే పెడతారో అదే విధంగా ఇలా పెట్టేస్తున్నాను అనమాట, టేప్తో అంటించేస్తున్నాను.
ఇలాంటి
ఏ పనులైనా అందరూ కలిపి కూర్చుని చేసుకుని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటే భలే హ్యాపీగా ఉంటుంది కదా. ఇక్కడ మేము ముగ్గురం కూర్చుని అలానే చేస్తున్నాము. చైర్లో కూర్చున్న తను మా ఆడపడుచు, అండ్ మంచం మీద కూర్చున్న తనేమో మా తోటికోడలు అనమాట. మీరు ప్రీవియస్గా వీడియోస్ చూస్తే వీళ్ళందరూ మీకు ఐడియా ఉండే ఉంటారు కదా. ఇలా ఇది రిబ్బన్ పెట్టాక లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ అటు సైడ్ ఇటు సైడ్స్ బెలూన్ కడదామని చెప్పేసి త్రీ త్రీ బెలూన్స్ పెట్టాము. ఫోర్ ఫోర్ పెడదాం అనుకున్నాం కానీ మరీ హెవీ అయిపోయినట్టు అనిపించింది, అందుకే ఇలా త్రీ త్రీ పెట్టేసా. రెడ్ గ్రీన్ అంటే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, అందుకే అవే పెట్టేశాను. అండ్ ఇదే మా అత్తయ్య గారి ఇల్లు అండి. చాలా మంది అడిగారు కదా మీ అత్తయ్య గారి ఇల్లు హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి. చేస్తాను, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నేను ఇంకా కొత్తగానే కదా పెళ్ళయింది. నేను వెళ్ళిందే ఆ ఇంటికి టూ త్రీ టైమ్స్ వెళ్ళానేమో అంతే. అది కూడా టూ త్రీ డేస్ ఉన్నాను. ఈ టైం ఈసారి వెళ్ళినప్పుడే ఒక ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను అంతే. ఇంకొంచెం అలవాటు అయ్యాక మీకు మొత్తం ఇల్లంతా మంచిగా హోమ్ టూర్ చేసి చూపిస్తాను. అలానే మా హోమ్ టూర్ కూడా అడిగారు కదా, అది కూడా చేస్తాను.
బార్సాలకి
ఈ ఉయ్యాల ట్రెండ్లో ఉంది కాబట్టి ఇది ఎక్కువ యూజ్ చేస్తున్నారు. కానీ అసలు బారసాలలో మెయిన్ ఉయ్యాల ఏంటి అంటే చీర ఉయ్యాలన్నమాట. చాలామంది పెళ్ళికి ఇలా ఎల్లో శారీ వేసుకుంటారు కదా, ఆ ఎల్లో శారీతో ఉయ్యాల వేస్తారు పిల్లల కోసమే. అది ఆ ఉయ్యాల పసుపు బొట్టు చీర అంటారు కదా, అది ఉంటుంది. అది లేని వాళ్ళు ఇలా పెళ్లి పట్టు చీరతో వేస్తారనమాట. ఏదైనా చీరతో వేసిన ఉయ్యాల్లోనే పడుకోబెడతారు పిల్లల్ని ఫస్ట్ టైం. అండ్ అది కూడా మేనమామలు ఉంటే మేనమామలే పడుకోబెట్టాలన్నమాట, అంటే మావయ్యలు పడుకోబెట్టాలి. అందుకే ఇక్కడ మా బావగారు వాళ్ళు ఫస్ట్ ఉయ్యాల్లో వేసేసారు, తర్వాత వాళ్ళ అమ్మ కూడా పడుకోబెట్టి అక్షింతలు వేసి ఊపేస్తున్నారు అనమాట. ఫస్ట్ అయితే చీర ఉయ్యాలో వేసేసిన తర్వాత తర్వాత ఈ ఉయ్యాల్లో వేసుకోవచ్చు. అంటే అది ఇంపార్టెంట్ కాదు, ఈ చీర ఉయ్యాలే ఇంపార్టెంట్. ఇక్కడ కూడా పడుకోబెట్టేస్తున్నారు వాళ్ళ మావయ్య, పెద్ద మావయ్య అనమాట. మా హస్బెండ్ ఏమో అప్పుడు ఏదో పని ఉంది అని చెప్పి బయటకు వెళ్ళారు, అందుకే కనిపించలేదు. లేదంటే ఈ ఉయ్యాల్లో మేము కూడా వేసి వేద్దాము, వేసి మంచిగా పిక్ తీపించుకుందామని అనుకున్నాం, కానీ లేట్గా వచ్చారు. చూసారా, లేట్ అయిపోయింది. ఇంకా వచ్చాక అక్షంతలు వేసేసి ఇంకిద్దరం కలిపి ఉయ్యాల్లో అయితే ఊపేసాము. ఉయ్యాల్లో వేయకముందు నార్మల్గా పిల్లలు మంచం మీద అలా పడుకోబెడతారు కదా, అప్పుడైతే వాడు ఎక్కువ ఏడ్ చేసేవాడు అనమాట, అంత కంఫర్టబుల్గా పడుకునేవాడు కాదు. ఇంకా ఉయ్యాల్లో వేసిన తర్వాత మత్తుగా పడుకునేవాడు, అంటే ఎక్కువ ఏడ్చేవాడు కాదు. అందుకే అనుకుంటే పిల్లల్ని ట్వంటీ ఫస్ట్ డే ఉయ్యాల్లో వేస్తారు. ఇంకా స్నానం చేపించి ఉయ్యాల్లో పడుకోబెట్టామంటే ఇంకా వాళ్ళు హ్యాపీగా ఆఫ్టర్నూన్ వరకు పడుకుంటారు. ఇక్కడ అందరూ వచ్చి మంచిగా అక్షంతలు వేశారనమాట. మా అత్తయ్య గారు అండ్ పక్కింటి ఆంటీ అని ముందు వీడియోలో చెప్పాను కదా, ఆ ఆంటీ, అలానే మా హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న అనమాట వీళ్ళు. ఇలా వాళ్ళ రిలేటివ్స్ అందరూ వచ్చి మంచిగా అక్షంతలు వేశారు. వాళ్ళ డాడీకి ఏమో రావడానికి కుదరలేదు, అంటే అన్నయ్య గారికి కొంచెం వర్క్ ఉండడం వల్ల రావడానికి కుదరలేదు.
లేదు.
బారసాల హడావిడి అయిపోయాక ఇంకా కృష్ణుడి గెటప్ వేసేద్దామని చెప్పి వాడిని లోపల తీసుకొచ్చేసాము. ఇక్కడ కృష్ణుడికి కింద కడతారు కదా పంచలాగా, అలా ఏం కట్టాలని ఆలోచించి బ్లౌజ్ పెడితే అది పెద్దదైపోయింది వీడికి. తర్వాత బార్డర్ పెడితే అదేమో చిన్నదైపోయింది. వాడు పెట్టించుకోకుండా ఏడ్ చేశాడు అనమాట ఫుల్. ఇంకేమి కట్టుకున్నా డైపర్ ఉంచేద్దామని అనుకున్నాము. తర్వాత వాటిని పడుకోబెట్టి కొంచెం ఊరుకున్నాక ఈ కృష్ణుడు ఐటమ్స్ ఉన్నాయి కదా అవన్నీ పెట్టేసి కింద కర్చీఫ్ పెట్టామన్నమాట. మీకు ఐడెంటిఫై అవుతుందో లేదో తెలియదు కానీ కింద వైట్ కలర్ది ఏం పెట్టామంటే ఆ వడ్డానం కట్టేసి దానికి కర్చీఫ్ పెట్టేసాము. ఇంచక్క అదే మంచిగా పంచిలా ఉందన్నమాట. ఇంకా కుండలతో అలా ఐడియా వేసాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye guys.